నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. ప్రతి ఇంటికి ముందు ఒక డిజిటల్ ఎంట్రన్స్ బోర్డు పెడతాం. హైదరాబాద్ సిటీని జి జిఐఎస్ గా మారుస్తామన్న ఆమ్రపాలి. గుడివాడలోని రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు. పలు రెస్టారెంట్లు, ఫుడ్ కోర్టులు సీజ్. ఎస్ఆర్ యూనివర్సిటీలో జూనియర్ విద్యార్థిపై సీనియర్ల ర్యాగింగ్. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు దిలీప్. కృష్ణానదికి భారీగా చేరుతున్న వరద. అరవై గేట్లను ఎత్తి నీటిని విడుదల చేసిన అధికారులు. హైదరాబాద్ సిటీని జిఐఎస్ గా మారుస్తానని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి అన్నారు. తార్నాక డివిజన్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. అనంతరం తార్నాకలోని రెండు పార్కుల్లో మొక్కలు నాటి విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. జిఐఎస్ ద్వారా సిటీలోని రోడ్లు, చెరువులను గుర్తించి వాటి సమస్యలు పరిష్కరించడానికి దోహదపడుతుందని ఆమె తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఇంటికి ముందు ఒక డిజిటల్ ఎంట్రన్స్ బోర్డు పెడతామని పేర్కొన్నారు.
Another thing G H M C is doing, ఇప్పుడు మేము ఫుల్ సిటీని జిఐఎస్గా మ్యాప్ చేస్తున్నాము. ఈ జిఐఎస్ మ్యాపింగ్ అంటే ఏంటంటే, ఫస్ట్ డ్రోన్తో ఫుల్ సిటీ మొత్తాన్ని ఒక round we will get footprint. So దానివల్ల ఏమవుతుందంటే, సిటీలో సపోజ్ తార్నాకలో తార్నాకలో బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, రోడ్స్ ఎన్ని ఉన్నాయి, మేజర్ రోడ్స్, ఖాళీ lands, government lands, lakes, water bodies, ఇవన్నీ మ్యాపింగ్ మాకు వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ మాకు ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటుంది. ప్లానింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక నాకు ఒక రోడ్ చూపించారు. ఆ రోడ్ యాక్చువల్లీ చూడటానికి colony inside road, but it is being used by traffic, major traffic road లాగా అయిపోయింది. సో ఇలాంటి వాటికి సిస్టమిక్గా సొల్యూషన్స్ ఆలోచించాలంటే we need to have data, అంతే కదా. ఇప్పుడు we're all in that place where we need to analyze and plan. So రోడ్స్కి కూడా మేము అసెట్ మ్యాపింగ్, అసెట్ రిజిస్టర్స్ పెట్టుకుంటాం.
చేది చేది.
సో that ఈ రోడ్డు ఒకే రోడ్ని పదే పదే మనము బ్లాక్ టాపింగ్ చేసి కొన్ని రోడ్స్ని కంప్లీట్లీ వదిలేస్తున్నామా, లేదంటే రెగ్యులర్లీ హై ప్రొఫైల్ రోడ్స్కి ఆర్ హై యూసేజ్ రోడ్స్కి రెగ్యులర్గా మనము బ్లాక్ టాపింగ్ చేస్తున్నామా లేదా, ఇలాంటివన్నీ ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటాయి. సెకండ్లీ, ఇప్పుడు మీరు స్విగ్గీ, అమెజాన్, లిషియస్ నుంచి ఆర్డర్ చేస్తారు. కొంతమంది ఇల్లు ప్రామినెంట్ లొకేషన్లో ఉంటాయి. డెప్యూటీ మేయర్ గారు ఇల్లు అంటే maybe she'll just deputy mayor house and వాళ్ళు వచ్చేస్తారు. But lot of people will have to be like, మీరు అక్కడ లెఫ్ట్ టర్న్ తిరగండి, వాళ్ళు ఫోన్ చేస్తారు, అవునా అండి ఎక్కడికి వచ్చారు, పైకి వచ్చి రైట్కి వెళ్ళి లెఫ్ట్, రోజు ఒక టెన్ మినిట్స్ స్విగ్గీ వాళ్ళతోనో అమెజాన్ వాళ్ళతో ఇది. సో ఒక thing we want to do ఏంటంటే, ప్రతి ఇంటి ముందు ఒక డిజిటల్ అడ్రస్ బోర్డ్ పెడతాం. సో దానివల్ల ఏంటంటే మీరు you can just take a Q R code, అది ఫోటో తీసుకొని మీ అడ్రస్ అప్లోడ్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా జియో కాంటాక్ట్స్లో వస్తారు. దీనికి ఇది ఒక చిన్న చిన్న యూస్ కేసు, దీనికి చాలా యూస్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, యూజువల్లీ ఏం చేస్తారు, మీ కాలనీ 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 లేకపోతే మేడంని పట్టుకుంటారు. బట్ మీకు మేడం ఉన్నారు లక్కీ, చాలా మందికి madam will not be easily available. వాళ్ళు ఏం చేస్తారు, తిట్టుకుంటూ కూర్చుంటారు. లేకపోతే ఎవరో ట్విట్టర్లో ఉంటే తెలిసే సంతోష్ నగర్లో ట్యూబ్ లైట్ లేదు, but we don't know Santosh నగర్లో ఏ ట్యూబ్ లైట్. మా వాళ్ళు అడిగితే తెలిసే లేదు మేడం.
హనుమకొండ జిల్లా ఎస్ఆర్ యూనివర్సిటీలో ర్యాగింగ్ భూతం పడగవిప్పింది. బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్న దిలీప్ అనే విద్యార్థిపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడ్డారు. పరుష పదజాలంతో పాటు అతనిపై దాడి చేశారు. దీంతో బాధితుడు దిలీప్ ఎస్ఆర్ యూనివర్సిటీ యాజమాన్యంపై సీనియర్ విద్యార్థులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ మరిన్ని వివరాలు అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Srilakshmi. Srilakshmi Hanamkonda జిల్లా హసన్పర్తి మండలంలో ఉన్న ఎస్ఆర్ యూనివర్సిటీలో ర్యాగింగ్ భూతం పడగవిప్పింది. బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్న జాటో దిలీప్ అనే విద్యార్థిపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ పాల్పడడం జరిగింది. అంతేకాకుండా అతని మీద పరుష పదార్థాలతో కాకుండా పిడుగులతో దాడి చేయడం జరిగింది. దిలీప్ అనే విద్యార్థి దాడి చేసిన సీనియర్లపై అలాగే కాకతీయ మన ఎస్ఆర్ యూనివర్సిటీ మీద స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది దిలీప్. ఈ నేపథ్యంలో తనపై దాడి చేసిన విషయాన్ని తెలుసుకున్న కుటుంబ సభ్యులు సైతం ఆ దిలీప్తో కలిసి స్టేషన్కి వెళ్ళేసి ఎస్ఆర్ యూనివర్సిటీ మీద అలాగే సీనియర్ విద్యార్థులు ఎవరెవరు దాడి చేశారో ఆ పది మీద పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే సీనియర్లు అయిన మాలిక్, ఫిరోజ్, శ్రీకేర్ వీరు కాకుండా మరో పది మంది అంటే సుమారు పదమూడు మంది విద్యార్థులు ఈ జాటో దినేష్ మీద దాడి చేయడం జరిగింది. అయితే గతంలో చూసుకుంటే ఇదే ఎస్ఆర్ యూనివర్సిటీలో గత సంవత్సరం కూడా ఈ ర్యాగింగ్ అనే భూతం తరిమి వాళ్ళ మీద జరిగిన దాఖలాలు కనబడుతున్నాయి. ఏదేమైనా మాత్రం వరుస సంఘటనలు జరుగుతున్నాయి ఎస్ఆర్ యూనివర్సిటీలో. ఈ నేపథ్యంలో మాత్రం సీనియర్లు కానీ సీనియర్లు జూనియర్ల మీద ఈ ర్యాగింగ్ చేయడము ఇది యూనివర్సిటీకి తెలిసినా కూడా ఆ యాజమాన్యం మాత్రం పట్టించుకున్న దాఖలాలు. ఈ నేపథ్యంలో మాత్రం ఖచ్చితంగా ఈ సీనియర్లు జూనియర్ల మీద దాడి చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళ చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఎస్ఆర్ యూనివర్సిటీ యాజమాన్యం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇటు కుటుంబ సభ్యులు అందరూ దిలీప్ అందరూ వెళ్ళి స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే కేసు తీసుకున్న పోలీసులు మాత్రం వీరి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అంతేకాకుండా యాజమాన్యం మీద కూడా కేసులు పెడతాము, ఖచ్చితంగా యూనివర్సిటీలో ఏమైనా ర్యాగింగ్ అనేది పాల్పడితే మాత్రం చట్టరీత్యా నేరం అని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. ఏదేమైనా మాత్రం వరుస వరుసగా యూనివర్సిటీలో ఈ ర్యాగింగ్ జరగడం వల్ల మాత్రం కుటుంబ జూనియర్ పిల్లల తల్లిదండ్రులు మాత్రం భయంలో గురవుతున్నారు. ఏదేమైనా మాత్రము ఈసారి ఈ ఎస్ఆర్ యూనివర్సిటీలో జరుగుతున్న ఈ ర్యాగింగ్ భూతం మీద యాజమాన్యం ఏ విధంగా స్పందించడం మాత్రం వేచి చూడాల్సింది అనుకోవచ్చు శ్రీలక్ష్మి.
అయితే ర్యాగింగ్ సంబంధించి ఎటువంటి మార్గదర్శకాలు అక్కడ అమల్లో ఉన్నాయి యూనివర్సిటీలో?
గతంలో చూసుకుంటే మాత్రం గత ప్రభుత్వ హయాంలో మాత్రం యూనివర్సిటీలు ఎక్కడైనా మాత్రం ర్యాగింగ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆదేశాలు జారీ చేసింది. కానీ సెకండ్ ఇయర్ చదువుతున్న బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి మీద సీనియర్ విద్యార్థులు అతని మీద పరమ అంటే బూతులు మాట్లాడుకుంటా అంతేకాదు దాడులు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మాత్రం రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఆ బాధ తట్టుకోలేక పక్కనే ఉన్న హసన్పర్తి పోలీస్ స్టేషన్ లో జాదవ్ దిలీప్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ దిలీప్ ఒకటి ఫిర్యాదు చేసిన తర్వాత కొంతమంది విద్యార్థులు సైతం అతనికి మద్దతు పలికినట్టు మనకు సమాచారం ఉంది. ఏదేమైనా మాత్రం ఒక విద్యార్థిని దాడి చేస్తే మాత్రం అతనితో ఉన్న క్లాస్మేట్స్ కూడా అతనికి మద్దతు పలికారు. అంతేకాకుండా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు సైతం వీళ్ళకి మద్దతు పలికినట్టు తెలిసింది. ఏదేమైనా ఈసారి ఈ ఎస్ఆర్ యూనివర్సిటీలో జరిగిన ఈ భూతం ఏదుందో, ఈ ర్యాగింగ్ భూతం ఏదుందో దీని మీద విద్యార్థులు కానీ జూనియర్ విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మాత్రం ఈసారి కట్టి పోటీ ఇవ్వనున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ర్యాగింగ్ జరిగింది, అప్పుడు కూడా యాజమాన్యం స్పందించలేదు. ఈసారి ఖచ్చితంగా యాజమాన్యం స్పందించాలని లేని పక్షంలో మాత్రం జూనియర్ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఈ ఎస్ఆర్ యూనివర్సిటీ ముందు ఖచ్చితంగా ధర్నా చేపడతాం చేపడతామని చెప్పి నేపథ్యం కనబడుతుంది.
Okay right Sudhakar, thank you. రాష్ట్రంలో గంజాయి నిర్మూలనకు ప్రభుత్వం వంద రోజుల యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తుందని జీఆర్పీడీఎస్పీ మోహన్ రావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసిందన్నారు. జనవరి నుంచి ఇప్పటి వరకు నూట ముప్పై నాలుగు గంజాయి కేసులు నమోదయ్యాయని, రెండు వేల ఐదు వందల నలభై ఐదు కేజీల గంజాయిని సీజ్ చేశామని ఆయన వెల్లడించారు. రానున్న రోజుల్లో గంజాయి తరలిస్తున్న ముఠాను పట్టుకుంటామని, పోలీసులకు ప్రజలు కూడా సహకరించాలని కోరారు.
ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసింది. ప్రభుత్వం కూడా వంద రోజుల లోపున దీన్ని అరికట్టాలని చూస్తుంది. కాబట్టి చాలా కఠినంగా శిక్ష ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ ట్రాన్స్పోర్టేషను చేయడానికి, గంజా పండించడానికి ఎవరు ముందుకు రాకూడదు. అటువంటి వాళ్ళు చాలా తీవ్రమైన శిక్షలకి లోనవుతారని మీ ద్వారా అందరికీ హెచ్చరిస్తున్నాను.
సార్, ఒకానొక సమయంలో రైల్వే స్టేషన్ లోపలికి రావాలంటే స్కానర్ ద్వారా లోపలికి వచ్చేది. ఇప్పుడు ఆ స్కానర్లు ఎక్కడ పనిచేయలేని పరిస్థితి కనిపిస్తుంది.
స్కానర్స్ అసలు మనకు అసలు లేవు. స్కానర్స్ ఒకటి మన విశాఖపట్నం పోలీస్ స్టేషన్ రెనోవేషన్లో ఉంది. కొత్త పోలీస్ స్టేషన్, కొత్త రైల్వే స్టేషన్ కడతారు. చాలా ఎక్కువ కోట్లు పెట్టి కడుతున్నారు. అది ప్లానింగ్ ఇప్పుడు వస్తుంది. దాంట్లో ఈ స్కానర్స్ అవి అన్నీ ఉన్నాయండి, అప్పుడు పెడతారు. ప్రస్తుతానికైతే స్కానర్స్ మనకు లేవు. ఈ డోర్ ఫ్రేమ్స్ అవి ఉండేవి, మీరు చెప్పిన అవి ఉండేది తప్పించి స్కానర్స్ అంటూ లేవు. లగేజ్ స్కానర్స్ అంటారు. అది ఏ లగేజ్ అయినా అందులో ఏముందో చెప్పేస్తుంది. ఆ స్కానర్స్ చాలా కాస్ట్తో కూడుకునేవి, అవి త్వరలో వస్తాయండి. ఆ ప్రపోజల్స్ ఉన్నాయి.
సార్, అలాగే ఈ రోజు మార్నింగ్ విజయవాడ నుంచి విశాఖపట్నం వచ్చేటటువంటి ఒక ట్రైన్లో ఏదో జరిగిందంటున్నారు, ఎంతవరకు?
ఎస్ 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 సామర్లకోట ద్వారా ఒక లేడీని తో అసభ్యకరంగా ప్రవర్తించాడు. అతని పేరు సుమంత్ మండల్ అని. ఆయన మిడ్నాపూరు. ఒక లేడీ పడుకుంటే ఆమె ఆమె ఎడల అసభ్యకరంగా ప్రవర్తించాడని చెప్పారు. వెంటనే అక్కడ ఎవరు పట్టుకున్నారండి? ఆర్పిఎఫ్ అక్కడ పబ్లిక్ ఏమో ఆర్పిఎఫ్ అప్పగించారు, ఇక్కడ తీసుకొచ్చారు. మేము ఇక్కడ ఎఫ్ఐఆర్ వేసి సామర్లు కూడా జరిగింది కాబట్టి మేము అక్కడికి పంపించేస్తాం.
కంప్లైంట్ ఏమైనా ఫైల్ చేసింది సార్?
అంటే ఆమె చెప్పింది, కానీ వెంటనే ఆవిడ మరి ట్రావెల్ ఆపుకుంటూ వెళ్ళిపోయినారు. మేము ఇప్పుడు రిపోర్ట్ తీసుకుని ఆవిడని ఫోన్లో కానీ అక్కడికి వెళ్ళి ఒక ఉమెన్ కానిస్టేబుల్ లేదా ఉమెన్ ఎస్ఐ గారు వెళ్ళి ఆవిడ విచారణ చేస్తారు పద్ధతి ప్రకారం.
సార్ ఏ ట్రైన్లో జరిగింది సార్ ఇది?
ఇది బెంగళూరు హౌరా,
ఏ- ఆమె ఎక్కడ వరకు అండి పాసింది? హౌరా. హౌరా.
ఆమె హౌరా వెళ్తారు.
ఆమె వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయారండి. ఆమె జర్నీ చదువు లేకుండా వెళ్ళిపోయారు. అవి ఆమె తర్వాత మేము ఒక ఉమెన్ ఎస్ఐ గారిని పంపించి ఎగ్జామ్ చేసుకున్నాం.
ఆ కుర్రాడి పరిస్థితి ఏంటి సార్? ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
ఆయన టైలరింగ్ చేసుకుంటాడండి. అది అతను బెంగళూరు నుంచి ఆయన కూడా హౌరా వెళ్తున్నాడు. ఈయన మిడ్నాపూర్లో ఉంటాడు, హౌరా ఆయన కూడా వెళ్తున్నాడు. మరి ఆమె పడుకున్నప్పుడు ఆమె ఎడల కొంచెం అసౌకర్యం ప్రవర్తించినట్టు తెలుస్తూ ఉంది.
సార్, ఎస్ సిక్స్ బోగీలో ఆయన కూడా రిజర్వేషన్ చేసుకుని ఉంది లేదా జనరల్ పాసింజర్ రిజర్వేషన్లోకి ఎంటర్ అయ్యారు?
ఆయనకి రిజర్వేషన్ అయితే లేదు, కానీ రిజర్వేషన్ అలౌడ్ అని టీటీ గారితో రాయించుకున్నారట. ఆయన లోన్ కూర్చున్నాడు, భర్త లేదు కానీ రిజర్వేషన్లో బొగ్గులు కూర్చోవచ్చు, ఫైన్ కట్టేశాడు.
ఫైన్ వేసారు.
చేనేత జౌళి శాఖ మరియు సికోలు వీవర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ ఆధ్వర్యంలో పదవ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొన్నారు. దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతి పెద్దది చేనేత రంగమని, అటువంటి రంగాన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. నేతన్నలను ఆదుకునేందుకు ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. ఈ పథకాల ద్వారా చేనేత కళాకారులకు మేలు జరిగిందని భావిస్తున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు.
మహాత్మా గాంధీజీ ఆధ్వర్యంలో మనం స్వదేశీ మూవ్మెంట్ మనం మొదలు పెట్టాము. అంటే మనకి స్వాతంత్ర రాకముందుగా ఈ జరిగిన అన్ని ఘటనలు అప్పుడు మీ అందరికీ తెలుసు. ఇక్కడి నుంచి ఈ కాటన్ కానీ లేకపోతే ఇక్కడి నుంచి ఈ ఫైబర్ కానీ అంతా వేరే దేశాలకి, దీంట్లో కూడా మరి ముఖ్యంగా ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడి నుంచి ఆ మటీరియల్, ఆ ఆ బట్టు, ఆ చీరలు ఇక్కడ ఇక్కడికి ఇక్కడికి వచ్చి అదే అదే వాళ్ళు అమ్మేవాళ్ళు. సో ఒక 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 సైన్ ఆఫ్ ప్రొటెస్ట్ చూపించడానికి స్వదేశీ మూవ్మెంట్ అప్పుడు ఆ రోజు మహాత్మా గాంధీజీ తీసుకువచ్చారు. రెండు వేల పదిహేనున మనం స్టార్ట్ చేసాము నేషనల్ హ్యాండ్లూమ్ డే. ఈసారి టెన్త్ నేషనల్ హ్యాండ్లూమ్ డే మనం మనం చేస్తాం. హ్యాండ్లూమ్ అంటే మీ అందరికీ తెలుసు, బట్ కానీ ఆ రోజు మనం ఏ ఏ మోటివ్ తో మనం మనం స్టార్ట్ చేసాం స్వదేశీ మూవ్మెంట్, ఈ రోజు అలా ఒక టాప్ క్లాస్ ఐటమ్ లాగా అయిపోయింది.
అంటే మీరు ఇక్కడ ఇప్పుడు నేను ఒక చీర చూశాను, పద్దెనిమిది వేలు నా ప్రైస్ చెప్పారు. అదే ముంబైలో ఇదే చీర, అదే ముంబైలో ఇంకా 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 మనం చూస్తే ముంబై, ఢిల్లీ అంటే కొంచెం మెట్రో మంచి సిటీస్ లో చూస్తే ఇదే చీర వాళ్ళు ఒక లక్ష లక్ష యాభై వేల వరకు అమ్ముతున్నారు. అంటే మన సామాన్యకి కొద్దిగా దూరం అయిపోయింది, కొద్దిగా ఈ హ్యాండ్లూమ్ అంటే కొద్దిగా దూరం అయిపోయింది. సో దీని వరకు కూడా మనం కొన్ని చర్యలు తీసుకోవాలి. బట్ కానీ అయినా సరే ఈ రోజు ఎక్కడ వెళ్తే ఈ ఆర్గానిక్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, అంటే మన ప్రతిరోజు మనం ఏం చూస్తున్నాము, ఏం చేస్తున్నాము, దీంట్లో ప్యూర్ మటీరియల్ వాడడానికి, ప్యూర్ మటీరియల్ తినడానికి, ఆ ప్యూరిటీతో ఏదైనా ఉంటే పబ్లిక్ కూడా దీంట్లో ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు.
కృష్ణా జిల్లా గుడివాడలోని రెస్టారెంట్లు, ఫుడ్ కోర్టులలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు హోటళ్లలో నిబంధనలు పాటించకపోవడం, అస అపరిశుభ్ర వాతావరణాన్ని గుర్తించారు. ఏలూరు రోడ్లో ఫ్రైడ్ వింగ్స్ ఫుడ్ కోర్టును అధికారులు సీజ్ చేశారు. గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్లో గల ఫ్రైడ్ వింగ్స్ హోటల్లో గత రెండు రోజుల క్రితం నిల్వ ఉంచిన పదార్థాలను అమ్ముతున్నారన్న సమాచారంపై కృష్ణా జిల్లా ఫుడ్ కంట్రోలర్, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఆకస్మిక తనిఖీలు చేశారు. హోటళ్లలో నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు, గడువు తీరిన వంట సామగ్రిని, బూజుపట్టిన బ్రెడ్ను అధికారులు గుర్తించారు. లైసెన్స్ కూడా లేదని గుర్తించారు. గడువు తీరిన వంట సామగ్రిని సీజ్ చేశారు. పక్కనే ఉన్న అలంకార్ ఫ్యామిలీ రెస్టారెంట్లో కూడా తనిఖీలు నిర్వహించి రెండవసారి వేడి చేసేందుకు సిద్ధంగా ఉంచిన తందూరి చికెన్ ముక్కలను చెత్తబుట్టలో పారవేయించి దానిపై ఫినాయిల్ చల్లారు. హోటళ్లలో కాలపరిమితి తీరిన ముడి పదార్థాలు, ఫంగస్ పట్టిన బ్రెడ్లు, హానికర కలర్స్ వినియోగిస్తున్నట్లు గుర్తించామన్నారు. నిబంధనలు పాటించని హోటళ్లపై సెక్షన్ అరవై ఒకటి ప్రకారం జరిమానాలు విధిస్తామన్నారు.
వాళ్ళు క్లీన్ చేయకుండా అలాగే పెట్టి దాంట్లోనే ఈ కూరగాయలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా హెల్త్ రిస్క్, అంటే హెల్త్కి చాలా మనకి అనారోగ్యానికి చాలా కారకాలు అవుతాయి. కాబట్టి వీటిని మేము మా యొక్క పవర్స్ ఉపయోగించి ముందుగా వీళ్ళకి ప్రొహిబిషన్ ఆర్డర్స్ ఇస్తున్నాము under thirty six three B of the F S S act ప్రకారము. దీని ప్రకారం ఏంటంటే ఇంకా తయారు చేయటం కానీ ఇవి కానీ వీళ్ళు మే చేయకూడదు. మళ్ళీ అలాగే లైసెన్స్ వెరిఫికేషన్ చేస్తే ఈ లైసెన్స్ లేకుండా ఒక రిజిస్ట్రేషన్ తీసుకొని ఒక వంద రూపాయలది వీళ్ళు నడుపుతున్నట్లు కూడా మా దృష్టికి వచ్చింది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా అది మార్చుకోకపోతే దాని మీద కూడా చర్య తీసుకుంటాము. సెక్షన్ సిక్స్టీ వన్ కింద కూడా వీళ్ళకి నోటీస్ జారీ చేయబోతున్నాము. అలాగే దీనికి కూడా ఒక పది లక్షల వరకు కూడా జరిమానా ఉంది జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో. వీళ్ళు ఎవరైతే హైజీనిక్ కండిషన్స్ ఏమీ పాటించకుండా ఉన్నారో వీళ్ళలో ఏ ఒక్క సప్లయర్ కానివ్వండి, ఎవరికి కూడా మెడికల్ సర్టిఫికెట్స్ లేవు. అలాగే యాప్రాన్లు కానీ కోవిడ్ ప్రోటోకాల్స్ కానీ ఏవి పాటించట్లేదు. అంటే ఇవి మాస్కులు కానివ్వండి, గ్లౌజులు కానివ్వండి, యాప్రాన్లు కానివ్వండి, హెడ్ క్యాప్స్, గేట్స్ ఇవన్నీ కూడా ఉండాల్సినటువంటి మినిమం ఏవైతే ఉన్నాయో అవి కూడా పాటించట్లేదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ రెస్టారెంట్లు మేము ఆ ప్రొహిబిట్ చేసేసి తయారీని దీన్ని మూయమని చెప్పి అండర్టేకింగ్ తీసుకొని వాళ్ళకి దీన్ని ప్రస్తుతానికి మేము క్లోజ్ చేస్తున్నాము.
ఇది మళ్ళీ వీళ్ళు రెక్టిఫై చేసుకొని లైసెన్స్ ప్రాపర్ లైసెన్స్ తీసుకొని అప్పుడు కానీ వీళ్ళు దీన్ని చేయడానికి వీల్లేదని కూడా మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. నెలల తరబడి వాళ్ళు క్లీన్ చేయకుండా.
విజయవాడ చిట్టినగర్ సొరంగం వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. కొండచర్య రాళ్లు పడిన సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఈ ప్రాంతంలో నిత్యం వేల సంఖ్యలో వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి కొండచర్యలు నానిపోయి పడిపోతున్నా వీఎంసీ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవడం లేదు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని శ్రీ సాయికృష్ణ బేకరీ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. మల్లవోలు గ్రామానికి చెందిన మణికంఠ అనే వ్యక్తి నిన్న బేకరీ యజమాని ఇంట్లో పనికి వెళ్లాడు. అయితే పని చేస్తుండగా మణికంఠకు విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో మణికంఠ బంధువులు న్యాయం చేయాలని బేకరీ వద్ద ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపు చేస్తున్నారు.
నా తమ్ముడు గంజాల మణికంఠ నిన్న ఉదయం పనికి వెళ్ళాడండి, మార్బుల్ పనికి. నిన్న సాయంత్రం ఆరు ఆ ప్రాంతాల్లో కరెంట్ షాక్ కుట్టింది. కరెంట్ షాక్ కుట్టి హాస్పిటల్కి తీసుకొచ్చే దారిలోనే చనిపోయాడు. మేము ఏమన్నా చెయ్యండి అని చెప్పి ఇక్కడ రామయ్య మెస్ వాళ్ళని అడిగితే, న్యాయం చేయమని అడిగితే, నిన్న ఒక గంట నుంచుని కనీసం అమ్మని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరిని ఒక మాట కూడా పలకరించకుండా వచ్చేసారండి. ఏంటి అంటే ఫోన్లు ఎత్తట్లేదు. నైట్ అంతా మేము వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాం, ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చి చూస్తే, ఇక్కడికి వచ్చాక ఫోన్ చేపిస్తే అప్పుడు ఫోన్ చేసి వచ్చారు. వచ్చి ఇదేమనంటే ఏమన్నా ఇవ్వండి ఏమన్నా అంటే వెనకాల ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేదు, భూమి లేదు, కనీసం ఆ ఇద్దరు ఆడపిల్లల్ని ఆ కుర్రోడే చూసుకోవాలి, ఆ కుర్రోడే పెళ్లి చేసి పంపించాలి. అందుకని ఏమన్నా న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. కష్టమే, అది చదువుకుంటూనే రోజువారీ కష్టం డ్యూటీకి వెళ్తున్నారండి, ఏదో పని చేస్తా ఉంటారు.
అతను చదువుతున్నాడు అంటే ఇల్లు గడుస్తాడు.
ఆ ఇల్లు గడవడానికి చదువుకుంటూనే ఏదో పని చేస్తాడు. నోబుల్ కాలేజీలో చదువుకుంటున్నాడు.
ఇప్పుడు అతను రామయ్య మెస్ వాళ్ళని అడిగితే మీకు ఏం చెప్తున్నారు అసలు? వాళ్ళ వాళ్ళ దగ్గర సమాధానం ఏమొస్తుంది మీకు?
ఏం చెప్పట్లేదు, మా వల్ల జరగలేదు, కరెంట్ షాక్ కదా అంటున్నారు. కానీ కరెంట్ షాక్ వాళ్ళ ఇంట్లోనే కుట్టింది కదా, వాళ్ళ ఇంట్లోనే కరెంట్ షాక్ కుట్టినప్పుడు కనీసం షాప్ తీసి వ్యాపారం ఎలా చేసుకుంటాడండి? అలాగా బాడీ తీసుకెళ్లే వరకైనా షాప్ క్లోజ్ చేయాలి కదా.
అయితే ఆ కుర్రోడు డిగ్రీ చదువుకున్నాడు, ఫస్ట్ ఇయర్లో ఆపేశాడు ఇంట్రెస్ట్ లేక. అయితే అనుకోకుండా ఏమైందంటే బొంగులో టూ మంత్స్ చేశాడు. తర్వాత ఇంట్లో ఫోర్స్ వల్ల మార్బుల్ పనికి వెళ్తున్నాడు. మార్బుల్ పనికి వెళ్తే వెళ్తా అనుకోకుండా రామేశ్ అనే ఓనర్ ఇంటి వద్ద వర్క్ చేస్తుండగా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ కుర్రోడు చనిపోయాడు. అయితే తీసుకెళ్ళిన ఓనర్ కానీ లేదా పని చేయించుకున్న ఇంటి ఓనర్ కానీ ఇద్దరు ఎవరు స్పందించలా. అయితే గంజాల మణికంఠకి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళు గంజాల నందిని, ఇంకో పిల్ల ఉంది, చిన్న పిల్ల ఉంది. అయితే వాళ్ళిద్దరికి న్యాయం జరగాలి. అయితే వాళ్ళ వాళ్ళు మొత్తం పూరు మొత్తం పూర్ పర్సన్స్, అది వాళ్ళకి న్యాయం జరగాలి. దానికోసమే ఇంత పోరాటం.
విజయవాడలో కృష్ణానదికి పైనుంచి వరద వస్తోంది. ప్రకాశం బ్యారేజీ నుంచి ఈరోజు అరవై గేట్లు ఒక్క అడుగు మేర ఎత్తి యాభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.